Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees and Anshu Tuffy Sarees. Two channels ఉన్నాయి. టూ ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము స్టేటస్ పెట్టగానే ఫోటో ఫొటోస్ పెడతాం కదా స్టేటస్లో, వాటితోనే సారీస్ అన్ని కూడా ఆర్డర్ అయిపోతున్నాయి అనమాట. డైలీ వేర్ జార్జెట్ అయితే మరి పర్టికులర్గా మెటీరియల్ ఏంటి అని అడగాల్సిన అవసరం లేదు కాబట్టి స్టేటస్లో చూసి ఆర్డర్ చేసేసుకుంటున్నారు. ఈ రోజు మార్నింగ్ సారీస్ కూడా రెండు రకాలు పెట్టాము. రెండు రకాల్లో ఒకటి టోటల్గా బ్లూ కలర్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఏ టూ శారీసో త్రీ శారీసో మిగిలాయి. అవి కూడా మరి ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసే వరకు ఉంటాయో లేదో తెలియదు. అలాగే ఎల్లో కలర్ శారీస్ ఉన్నాయి కదా, అవి కూడా మనకి క్వాంటిటీ ఎక్కువే ఉన్నాయి. అవి అవి ఇంకా కావాలంటే ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. మన హోల్సేల్ రీసేల్ హోల్సేల్ వాళ్ళ దగ్గర కూడా మనకి చాలా స్టాక్ ఉంది అని చెప్పారు. ఇప్పుడు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపిస్తున్నాను. ఒకటే కలర్ అనమాట. మనకి ఫిఫ్టీ శారీస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి, చూసుకోండి. ఫస్ట్ నేను శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇట్లా బ్లాక్ కలర్ మీద మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. అది కూడా మీడియం సైజ్ ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. రెడ్ అండ్ గ్రే కలర్ వచ్చింది చూడండి. ఇలా ఉంటుంది శారీ. ఒకసారి కింద వరకు చూపించు. ఇలా చాలా బాగుంటుంది శారీ అయితే. ఇంకొంచెం బ్యాక్కి వెళ్ళడానికి నేను ట్రై చేస్తాను, ఇంకా మీకు ఫుల్గా కూడా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ స్టైల్లో వస్తుంది. దీనికి పళ్ళు అంటూ సపరేట్గా ఏం లేదు, కానీ ఎక్స్ట్రా లైన్స్ కనిపిస్తున్నాయి కదా పళ్ళులో మీకు, అది మాత్రమే మనకి వేరియేషన్ అనమాట. ఇది లాంగ్ ఫ్రాక్స్కి కానీ క్రాప్ టాప్స్కి కానీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి నేను వేసుకున్న రెడ్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, సేమ్ కలర్లోనే జార్జెట్ మెటీరియల్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే, ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ కూడా చెప్తానండి. ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయి. త్రీ నెంబర్స్లో మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వచ్చు, కానీ ఒకటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, రెండు రెండు నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వద్దు. వాళ్ళు ఉంది అని చెప్ప చెప్పిన తర్వాత, అంటే మీరు స్నాప్ పెడతారు కదా ఏ సారీ కావాలో అది పెట్టిన తర్వాత ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత కింద క్లియర్గా అడ్రస్ ఇచ్చేసేయండి. మా వాళ్ళు ఉంటే కనుక పే చేయండి అని చెప్పి నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్కి within five to ten మినిట్స్లో పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మాత్రం మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. పే చేస్తాము అని చెబితేనే మీకోసం పక్కన పెడతారు. లేదు అంటే ఒక టూ శారీస్ ఉన్నా కూడా ఉన్నాయని చెప్తారు. మీ మెసేజ్ అయిపోగానే ఇంకొక మెసేజ్కి వెళ్ళిపోతారు. వాళ్ళు ఈలోపు పే చేస్తామని చెప్పారనుకోండి, వాళ్ళ నేమ్ మీద పక్కన తీసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు అలా కాకుండా పే చేస్తామని చెప్తే మీ నంబర్ వేసి ఆ శారీ పక్కన పెట్టేస్తారు. అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్లో కూడా మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా పెడుతున్నాం. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. ఇప్పుడు మనం ఏదైతే channel daily wear sarees YouTube channel follow అవుతున్నామో same name మీదనే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది, అది కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ ఎంత స్టాక్ ఉంది అనేది కూడా నేను చూపిస్తాను. మీరు ఆర్డర్ చేసుకోగానే రెడీగా మేము ప్యాక్ చేయడానికి కవర్స్లో కూడా ఆల్రెడీ పెట్టేసుకుని పెట్టామన్నమాట. ఎక్కువ స్టాక్ అయితే లేదు, కానీ మనకి ఒక ఫిఫ్టీ సారీస్ అయితే ఉన్నాయి. ఫిఫ్టీ సారీస్ వరకు అయితే కంపల్సరీ ఉన్నాయన్నమాట. ఇది అయిపోయింది అనుకోండి రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాను. లేదు అంటే సింగిల్ కలర్ కాంబినేషన్లో ఇంకా మంచి మంచి శారీస్ ఉన్నాయి. నేను ఎక్కువ party wear and fancy sarees మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదు అంటే అవైతే మనం నెలకి ఒకటి కొనుక్కోగలుగుతాం. అదే తక్కువ రేట్లో శారీస్ అనుకోండి, మనకి ఆఫీస్ పర్పస్ జాబ్ చేసుకునే వాళ్ళకి ఆఫీస్ పర్పస్ యూజ్ అవుతూ ఉంటాయి కదా. ఇలాంటివి అయితే ఎక్కువ శారీస్ మనం కొనుక్కోవడానికి రీజనబుల్ రేట్ ఉంటుంది కాబట్టి నేను ఈ శారీస్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నా. వీటిల్లో ఇంకొంచెం మంచి కలెక్షన్స్ కూడా తీసుకొస్తా. అంటే ఇవి బాగాలేదు అని కాదు, కానీ సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటే తక్కువ రేట్ కదా, ఇంకొంచెం వేరియేషన్స్ ఎప్పుడు ఇవే కాకుండా కొంచెం వేరియేషన్స్లో కూడా తీసుకోవడానికి ట్రై చేస్తా. ఓకే, తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఆ లింక్ కూడా నేను అప్పుడప్పుడు స్టేటస్లో పెడతా, రెగ్యులర్గా పెట్టను కానీ అప్పుడప్పుడు స్టేటస్లో పెడతా. మా స్టేటస్ ఎవరికైనా కనిపించకపోతే మాత్రం ఒక్కసారి మెసేజ్ పెట్టండి. చాలా మందిని కూడా యాడ్ చేసాము, ఆ నెంబర్స్ ఇంకొంతమందివి యాడ్ చేయాల్సి ఉంది. ఒకవేళ మీరు చెప్తే కనుక ఇమీడియట్గా మేము యాడ్ చేసేస్తాం. మా స్టేటస్ కనిపించకపోతే స్టేటస్లో అయితే కనుక ఇంకా ఎక్కువ ఫొటోస్ పెట్టడానికి మాకు ఛాన్స్ ఉంటుంది, మీరు చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు నిన్నటివి మొన్నటివి ఏదైనా ఒకటి రెండు సారీస్ ఉన్నాయి అనుకోండి, అది మీకు తెలియదు కదా ఏ నెంబర్ సారీస్ ఉన్నాయో, అవి కూడా చూడాలి అంటే మేము ఏంటంటే ఆ స్టేటస్లో పెట్టేస్తే వెంటనే ఎవరో ఒకళ్ళు ఆర్డర్ పెట్టేసుకుంటారు, అది వెంటనే మేము డిలీట్ చేసేస్తాం. శారీస్ లేవు అంటే కనుక డిలీట్ చేసేస్తూ ఉంటాం. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాను కదా, Akira georgette and Vennela georgette ఎలా ఉంటుంది, ఎలా ఉంది మెటీరియల్ అనేది తీసుకున్న వాళ్ళు కనుక కమెంట్ చేస్తే కొత్త వాళ్ళకి తెలియజేయడానికి తెలియడానికి కొంచెం ఛాన్స్ ఉంటుంది. అలాగే రేపు ఆఫ్టర్నూన్ లైవ్ ఉంటుంది. లైవ్ కూడా లైవ్లో కూడా ఏంటి అంటే ఒకటే టైప్ ఆఫ్ వెరైటీ కాకుండా ఆల్ కలెక్షన్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. Okay, love you all, thank you.